నమస్కారం, Siti News కి స్వాగతం.
ఖమ్మం జిల్లా కారేపల్లి, కామేపల్లి మండల ప్రజలకు పార్లమెంట్ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో వాట్సాప్ గ్రూపులలో అనుచిత వ్యాఖ్యలు చేస్తే క్రిమినల్ కేసు నమోదు చేయబడతాయని సిఐ తిరుపతిరెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున సోషల్ మీడియా గ్రూపులు, వాట్సాప్ గ్రూపులలో ఎవరైనా వ్యక్తిగతంగా దూషించినా లేదా అనుచిత వ్యాఖ్యలు చేసినా గ్రూప్ అడ్మిన్ లేదా గ్రూప్లో ఎవరైతే పోస్ట్ చేస్తారో వారిపై చట్టపరమైన కేసులు నమోదు చేయబడతాయని తెలిపారు.
కారేపల్లి మరియు కామేపల్లి మండల ప్రజలకు మన కారేపల్లి పోలీస్ తరఫున తెలియజేయనిది అనగా, ఎలక్షన్ కోడ్, పార్లమెంట్కి సంబంధించిన ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందున ఈ పొలిటికల్ వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఇతర సోషల్ మీడియా ఫేస్బుక్, ఇన్స్టాగ్రాములలో ఒకరినొకరును విమర్శించుకోవడం, ఎదుటి వ్యక్తి మనోభావాలు దెబ్బతినే విధంగా పోస్టులు పెట్టినట్టయితే అన్ని గ్రూపులు కూడా మేము అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. అలాంటిది ఏమైనా మా దృష్టికి వస్తే అడ్మిన్తో పాటు ఎవరైతే పోస్టులు పెట్టారో వాళ్ళందరిపైన చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి పోస్టులు పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని పోస్టు చేయగలరు.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.